పెరిగిన ధరలతో ఇల్లు నడపడం చాలా కష్టంగా ఉంది. ఈసారి టీడీపీ వస్తేనే గాని మా బతుకులు బాగుపడవు.
మద్యపాన నిషేధమని చెప్పి కల్తీ మందు అమ్మి మా బతుకుల్ని విషాదంలోకి నెట్టాడు. ఈసారి ఫ్యాన్ రెక్కలు విరగడం ఖాయం.
మాకు పెన్షన్ టయానికి రావాలంటే బాబుగారే రావాలి.
మా బ్రతుకులు కూడా ఈ రోడ్లలాగానే అధ్వాన్నంగా ఉన్నాయి.
ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నారు మన బాబుగారు.
మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు.
మహిళలందరికీ నెలకి 1500 ఆర్థిక సహాయం చేస్తారంట మన బాబుగారు. సైకిల్ గుర్తుకే మన మహిళల ఓట్లు. సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
టీడీపీకే నా ఓటు.
ఒక్క ఛాన్స్ అని వచ్చి ఉన్న కంపెనీలన్నీ తరిమి కొట్టాడు. మా ఉద్యోగాల్ని పోగొట్టాడు.
జాబ్ రావాలంటే జాబ్ రావాలంటే
బాబు రావాలి. బాబు రావాలి.
ఈసారి నా ఓటు టీడీపీకి.
ఈసారి టీడీపీ పక్కా.
ఈసారి పక్కా టీడీపీనే.
ఈసారి టీడీపీ పక్కా. మన మొదటి ఓటు మన మొదటి ఓటు
టీడీపీకే. టీడీపీకే.
ఐదేళ్ల అవినీతిపై తిరగబడదాం. ఐదేళ్ల అహంకారాన్ని తరిమి కొడదాం.
BabunuMalliRappidham.